Subscribe to our channel, friend.
మనం చిట్టెలుక సింహం కథ చెప్పుకుందాము. ఒకరోజు సింహం నిద్రపోతుంటుంది. నిద్రపోతుంటే ఎలుక దాని మీద అటు ఇటు గెంతులు వేస్తూ తిరుగుతున్నది. తిరుగుతుంటే సింహానికి మెలకువ వచ్చింది. మెలకువ వస్తే ఎలుకను పంజాతో గట్టిగా అదిమి పట్టుకుంటుంది. ఎలుకను పట్టుకుంటే ఎలుక, మృగరాజా మృగరాజా నన్ను క్షమించు, ఎప్పుడు ఇట్లా చెయ్యను అని ఎలుక అంటది. ఎప్పుడు ఎక్కడ ఎవరికి అవసరం వస్తుందో ఏమో తెలియదు, నా అవసరం నీకు కూడా రావచ్చు కదా అని ఎలుక అంటది సింహంతో. అప్పుడు సింహం నవ్వుతుంది. నవ్వి నాకు నువ్వు అవసరపడతావా అని అంటది సింహం అని ఎలుకను వదిలేస్తుంది. అమ్మయ్య అంటూ ఎలుక పారిపోయిద్ది. పారిపోతే కొన్ని రోజుల తర్వాత కొంతమంది వేటగాళ్ళు సింహాన్ని వలతో బంధించి తాళ్ళతో కట్టి బండి తీసుకురావడానికి వెళ్తారు. వెళ్తే అక్కడికి చిట్టెలుక వచ్చింది. దిగాలుగా ఉన్న సింహాన్ని చూసి ఎలుక పళ్ళతో వలను కొరికేసిద్ది. కొరికేసి బందీగా ఉన్న సింహాన్ని విడిపించిద్ది. అప్పుడు ఎలుక అంటది, మృగరాజా నేను కూడా నీకు ఉపయోగపడ్డా అని ఎలుక అంటది. అప్పుడు సింహము, అవును చిన్నదానివైనా చాలా పెద్ద సహాయం చేశావు అని సింహం వెళ్ళిపోయిద్ది.